దానికి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి అండ్ గౌరవ ఎంపీ గారికి, గౌరవ ఏలూరు ఎమ్మెల్యే, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి industries department and factories and pollution నా హృదయపూర్వక నమస్కారాలు అండి. బిఫోర్ స్టార్టింగ్ జస్ట్ ఒకసారి మన ఇండస్ట్రీస్ ప్రొఫైల్ ప్లీజ్. జిల్లా ఫామ్ అయిందండి. మనకి మొత్తం 3 రెవెన్యూ డివిజన్స్తో జంగారెడ్డిగూడెం, ఏలూరు అండ్ నూజివీడు విత్ టోటల్గా 3 geographical delta area and upland agency tract, ఈ 3 ఏరియాలు మనకి ఈ జిల్లాలో ఉన్నాయి. టోటల్ డిస్ట్రిక్ట్. అలాగే commercial crops like sugar cane, palm oil and chillies, cotton and groundnut, అవి కూడా మన దగ్గర ఎక్కువ కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి. అట్లాగే హార్టికల్చర్ క్రాప్స్ క్యాష్యూనట్, మ్యాంగో, అట్లాగే లోకల్ డిమాండ్ బట్టి కొన్ని ఇండస్ట్రీస్ రావడం జరిగింది. సో మెయిన్ సెక్టర్స్ వచ్చేసరికి ఈ జిల్లాలో 3 సెక్టర్లు ఉన్నాయండి. Food and cocoa processing units, అలాగే fruit and vegetable processing units కూడా మనకి ఆల్రెడీ కొన్ని ఎగ్జిస్టెన్స్ ఉన్నాయి. అట్లాగే కొన్ని కొత్తగా కూడా పెట్టుకోవడానికి అవకాశం క్రోర్స్ పర్ యానం ఉంటుంది ఒక్కొక్క యూనిట్కి. అలాగే అరౌండ్ 500 ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి యూనిట్. మినరల్ బేస్డ్ యూనిట్స్ మనకి కొంచెం ఏదైతే రిఫ్రాక్టరీ బ్రిక్స్ కానీ సెరామిక్ టైల్స్ యూనిట్లు ఇవి కూడా మనకి పెట్టుకోవడానికి అవకాశం ఉంది. Sir welcome. Coir based units, అలాగే agriculture commodities based units, aqua based 6,665.59 కోట్లతో సెటప్ 2018.89 crores ఇన్వెస్ట్మెంట్తో అరౌండ్ 8,827 ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది. కొత్తగా ఇండస్ట్రీ పెట్టాలంటే మనకి వితిన్ 21 డేస్లో త్రూ సింగిల్ డెస్క్ పోర్టల్ ద్వారా మనం అన్ని పోర్టల్ ఉంది. ఏపీ ఇండస్ట్రీస్ పోర్టల్లో ఏదైనా కొత్తగా ఇండస్ట్రీ పెట్టదలుచుకున్న వాళ్ళు అపార్ట్మెంట్స్ ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ లేకపోతే ఎలక్ట్రిసిటీ కానీ అవన్నీ ప్రాసెస్ చేసి విత్ ఇన్ 21 డేస్లో మనం ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి మీటింగ్లో ఏవైతే పెండెన్సీ ఉన్నాయో అవన్నీ కూడా రివ్యూ చేసి మనం వెంటనే క్లియర్ నుంచి 64 అప్లికేషన్స్ రిసీవ్ చేస్తున్నాం, 56 అప్రూవ్ చేశాము. గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో ఒక 2 యూనిట్స్ మన ఎంఓఎస్ చేసుకోవడం జరిగింది. 23న అది రన్నింగ్లోకి రావడం జరిగింది. అది త్వరలోనే మేము అది రిజాల్వ్ చేస్తామని చెప్తున్నాం
పేజీలు కదా, major crops, commercial crops, horticulture Produce లేకుండా break down horticulture.
sir.
So what about major crops and commercial crops?
Every 5 years industrial policy జరుగుతుంది. అలాగే ఏదైతే ఎస్జిఎస్టి అది కూడా ఉందో మీకు ఎస్జిఎస్టి కూడా 75% వరకు కూడా మనకి రీపేమెంట్ చేయడానికి అవకాశం. సో ఇవన్నీ కొత్త పాలసీ ప్రకారం ఇవ్వడం జరిగింది. బట్ ఒకటే లిమిటేషన్ ఏంటంటే అది ఒకేసారి కాకుండా 5 ఇయర్స్కి ఏదైతే శాంక్షన్ అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా 5
సిరి బాలరాజు గారికి, అలాగే జిఎం ఇండస్ట్రీస్ వెంకటరావు గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్కి, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్కి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆఫీషియల్స్కి, అలాగే ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్, అలాగే ఇండస్ట్రియలిస్ట్ అందరికి కూడా, ఇక్కడికి వచ్చిన మేనేజ్మెంట్ టీమ్, ఇండస్ట్రీస్ అందరికి కూడా నమస్కారం. ఇవాళ ఇండస్ట్రీస్ అందరినీ, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళనే కానివ్వండి, ఇండస్ట్రీస్ వాళ్ళనైనా కానివ్వండి, ఇవాళ పిలిచింది ఎందుకంటే ఈ లాస్ట్ 5 ఇయర్స్ గవర్నమెంట్లో నాకు చాలా వరకు ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చి కలవడం జరిగింది. వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. నాకు తెలిసి ఇండస్ట్రీస్ వాళ్ళని కూర్చొని ఒక మీటింగ్ పెట్టింది ఇదే ఫస్ట్ టైం ఉండి ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే మా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో, ఎంపీ ఆధ్వర్యంలో, అలాగే మా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇదే ఫస్ట్ టైం మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మేము ఇండస్ట్రీస్ చేసే వాళ్ళకి అందరికి కూడా సపోర్టుగా ఉంటుంది ఈ గవర్నమెంట్. అలాగే ఇవాళ అజెండా ఏంటంటే మీ ఇష్యూస్, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఇండస్ట్రీస్ ఎక్స్పాన్షన్ చేయడానికి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఉండే ఇండస్ట్రీస్ కొత్త అదే ఇండస్ట్రీని కొత్త పక్క ఈ పక్క వేరే ఏరియాలో పెట్టడానికి ఇబ్బందులు ఉన్నాయి. మీ అందరికి కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈసారి ల్యాండ్ సమస్య అయినా కానివ్వండి, అలాగే మేము ఇది కూడా కాంటూర్లో 10 కిలోమీటర్ రేడియస్ ఉండే అది కూడా తగ్గించడానికి అది కూడా మాట్లాడుతున్నాము. కలెక్టర్ గారితో ఇవాళ మాట్లాడాం, అదంతా కూడా టేకప్ చేస్తాం. అది కూడా తగ్గించడానికి అది కూడా చేసి మేము ప్రపోజల్ పెట్టబోతున్నాం.
ఏంటంటే ఇప్పుడు ఈ ఐస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయినా కానివ్వండి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అయినా కానివ్వండి, అలాగే మన రైస్ మిల్స్ అయినా కానివ్వండి, ఈ బిస్కెట్స్ మ్యానుఫ్యాక్చర్స్ అయినా కానివ్వండి, పొల్యూషన్ లేనిది అంటే గ్రీన్ జోన్ పొల్యూషన్ ఉండే ఇండస్ట్రీస్, దీనికి సంబంధించిన ఇండస్ట్రీస్ కూడా ఈజీగా పెట్టుకునేట్లు పొల్యూషన్ ఈ రేడార్ 10 కిలోమీటర్స్ రేడార్ ఏదుందో ఆ రేడార్ని తగ్గించి ఆ ఇండస్ట్రీస్ ఇంకా ఎక్కువ రావడానికి, ప్రమోట్ చేయడానికి, ముందుకు పోవడానికి, ఇండస్ట్రీస్ పెట్టడానికి రావడానికి ఇది కుదించడానికి మాట్లాడుతున్నాము. గ్రీన్ జోన్ ఇండస్ట్రీస్ ఉండేదానికి ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్తోనే పర్మిషన్ తీసుకొని వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడానికి కూడా ముందుకు తీసుకొని వచ్చేదానికి కూడా మాట్లాడుతున్నాము. అలాగే ఇవాళ సెంట్రల్కి స్టేట్కి ఓల్ స్టేట్కి ఆంధ్రప్రదేశ్కి నేనే చూస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు నాకే అప్పచెప్పారు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అయినా లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ అయినా నేనే సెంట్రల్కి స్టేట్కి ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇండస్ట్రీస్ పెట్టేదానికి ఏదైనా ఇబ్బంది ఉందంటే నేనే అది చూస్తుంటాను. సో మీ అందరికి కూడా, మీ అందరికీ ఏ సమస్య ఉన్నా కూడా మేము ఇక్కడ ఉంటాము, తీరుస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ అజెండా, మెయిన్ అజెండా కొత్త ఇండస్ట్రీస్ రావాలి. కొత్త ఇండస్ట్రీస్ మీరు ఇప్పుడు రన్ చేసే ఇండస్ట్రీస్ వాళ్ళు కొత్త ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారంటే మేము welcome చేస్తున్నాం. మీరు రాండి, పర్మిషన్స్ అన్నీ కూడా మేము మా ఇప్పుడే చెప్పినట్టు 21 రోజుల పర్మిషన్లు, ల్యాండ్ కూడా డ్రై ఏరియాలో ల్యాండ్లు, అలాగే కొన్ని ఏరియాలో ఎక్కడ మీకు ల్యాండ్ సూటబుల్ అవుతుందో మీ ఫిజిబిలిటీ రెడీ స్టడీని బట్టి ఆ ల్యాండ్స్ కూడా మేము చూసి గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండేవి కూడా అలాట్ చేయడానికి కూడా వర్కౌట్ చేస్తాం మీ అందరికీ. ఈసారి ఇండస్ట్రీస్ ఇంకా కొన్ని ఎక్కువ రావాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఇండస్ట్రీస్ ఇంకా ఎక్స్పాన్షన్ చేయాల్సిన వాళ్ళకు కూడా ఈసారి ఎక్స్పాన్షన్ కూడా చేయలేదు అనుకుంటా ఐదేళ్లలో. ఈసారి ఆ ఎక్స్పాన్షన్లో పెట్టుకునే వాళ్ళకు కూడా ఎక్స్పాన్షన్ పర్మిషన్స్ కూడా ఇస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే మా ఎమ్మెల్యేలు గారు అందరూ ఉన్నారు. ఎమ్మెల్యేలు గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీ వైజ్ వాళ్ళ 7 కాన్స్టిట్యున్సీ నుంచి అందరూ ఇండస్ట్రియలిస్ట్ ఇక్కడ ఉన్నారు. అందుకని ఎమ్మెల్యే గారు కూడా మీ సమస్యలు ఏమైనా ఉన్నాయంటే ఎమ్మెల్యే గారు కూడా అడ్రస్ చేస్తారు. అలాగే కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారికి కూడా మీ ఇష్యూస్ అడ్రస్ చేయండి. అక్కడ లోకల్ ఉండే ఎమ్మెల్యేలు గారు కూడా మీ ఇష్యూస్ అడ్రస్ చేయండి. సెంట్రల్కి సంబంధించి మీ ఇష్యూస్ ఉంటే నాకు అడ్రస్ చేయండి. ఏదైనా కానీ మనం కలిసి పనిచేద్దాం. మీ అందరికి సపోర్ట్గా ఉంటుంది గవర్నమెంట్. అలాగే మేము ఎంపీలు అయినా కానీ ఎమ్మెల్యేలు అంతా కూడా మీకు సపోర్ట్గా ఉంటాం. మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం రివ్యూ జరుగుతుంది. దీనికి నేను మన కలెక్టర్ లక్ష్మీ సెల్వి గారికి, అలాగే మన ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ గారికి, అలాగే ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారికి, చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారికి, ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, పోలవరం బాలరాజు గారికి, అలాగే industries department, revenue department, pollution department, other departments అందరికీ, ఇండస్ట్రీస్ అందరికీ, మీడియా మిత్రులు అందరికీ నమస్కరిస్తూ చాలా సంతోషం. మొదట స్టెప్ ఇవాళ మొదటి మీటింగ్ ఇక్కడ ఏలూరులో మేము ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారితో కలిపి చెప్తూ తప్పకుండా ఇది మీరు అందరూ చూస్తున్నారు. మీరు ఇండస్ట్రీ పెట్టుకోవడానికి land, water, other road, other power, electricity అవన్నీ చూసుకోవడంతో పాటు మీకు వర్క్ ఫోర్సు, మీ రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, మీ ఫినిష్డ్ ప్రోడక్ట్ ఎక్కడ పంపాలి, అవన్నీ మీరు చూసుకుని చేయాలి. ఇవన్నిటితో పాటు లా అండ్ ఆర్డర్ వెరీ important. ఎందుకంటే ఒక మంచి అట్మాస్ఫియర్లో ఉండాలంటే ఎవరో వచ్చి మిమ్మల్ని థ్రెటన్ చేసి అలా ఉండకూడదు. మీకు అట్లాంటి సమస్యలు ఏమీ రాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. మేము ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరం తీసుకుంటాం. అలాగే మీకు కూడా ఒక ప్రైమరీగా మూడు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఒకటి పొల్యూషన్ వల్ల మీ ఎంప్లాయీస్ వాళ్ళ చూసి వీలున్నంత వరకు స్కిల్డ్, అన్స్కిల్డ్ లేబర్ కూడా కావాలి. స్కిల్డ్ అంటే మీ పర్టికులర్ ఇన్స్టెన్స్కి మీకు ఎక్కడెక్కడో ట్రైనింగ్ అవుతారు. బట్ అన్స్కిల్డ్ లేబర్లో నేను రిక్వెస్ట్ చేసేది ఎక్కువగా లోకల్ వాళ్ళని తీసుకోండి. బయట ఏదో మనకి తక్కువ వస్తుందని అది కాకుండా ఎక్కువ స్కిల్ లేబర్. మూడోది నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది మీ సిఎస్ఆర్ యాక్టివిటీస్ దయచేసి మీకు అది మీకే ఉపయోగం, ఆ గుడ్ will మీకే క్రియేట్ అవుతుంది. లోకల్గా మీ సిఎస్ఆర్ యాక్టివిటీస్ మీరు లోకల్గా ఖర్చు పెట్టండి, ఎక్కడో ఇక్కడ ఉండి. ఎందుకంటే నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది, కైకలూరులో ఎక్కడ చూసినా నీళ్లు తాగుతాను నీళ్లు. అందుకని మీ టోటల్ సిఎస్ఆర్ యాక్టివిటీ కైకలూరులో మీరు డ్రింకింగ్ వాటర్ లోకల్గా ఉన్న రోడ్స్ వాటిలో చేయండి తప్పకుండా. This is friendly ప్రభుత్వం మీకు. ఎందుకంటే ఆక్వా వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు ఇక్కడ. ఆక్వా ఇప్పుడు మెయిన్ ఈ ఏరియా మెయిన్గా కొంచెం అప్లాంట్స్ కాకుండా ఈ ఏరియాలన్నీ ఆక్వా ఎక్కువ ఉన్నాయి, ఈ జిల్లాలు కూడా ఎక్కువ. దానికి డెఫినెట్గా అందరూ సపోర్ట్ చేస్తే వనది ఇప్పుడు మనకి దాదాపు రాష్ట్రం నుంచి 64,000 కోట్లు ఎక్స్పోర్ట్స్ అవుతారు. అలాగే అదర్ ఇండస్ట్రీ, నేను ఆక్వా అంటే నేను కైకలూరులో ఆక్వా ఎక్కువగా చేస్తాను, చింతలపూడిలో పామాయిల్ ఎక్కువ ఉంది, అలాగే గుంటూరులో ఆక్వా ఎక్కువ ఉంది, అలా ఎక్కడెక్కడ ప్రాంతాలు ఉన్నాయి. బట్ ఆయా వాళ్ళకి మనం ఎవ్వరికి మీరు ఇవాళ చూస్తున్నారు అన్ని ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఎలా ఉందో. నేను పార్టీలు క్రిటిసైజ్ చేయకూడదు, ఇది అఫీషియల్ మీటింగ్. బట్ ప్రీవియస్ గవర్నమెంట్లో ఏక్వా వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చేయట్లేదని, దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఎలక్ట్రిసిటీ వాళ్ళని, ట్యాక్సెస్ వాళ్ళని, లేకపోతే లేబర్ డిపార్ట్మెంట్, అలాంటి ఈ ప్రభుత్వంలో జరగవు. మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాం. తప్పకుండా ఇది మీ అందరికీ ఫ్రెండ్లీ ప్రభుత్వం. మీరు ఉన్నాయి సస్టైనబుల్ మోడల్గా పెట్టి మీరు అది ఎలా కంటిన్యూ చేయాలో చూసుకోవడమే కాకుండా కొత్త ఇండస్ట్రీస్ వస్తుంది కూడా తప్పకుండా మేము అందరం సహకారం చేస్తాం. మీ అందరికీ సెలవు తీసుకుంటాం.
ఈ ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ పెట్టడం మీ పార్టీలో ఎంపీ గారు దాన్ని లీడ్ తీసుకుని మరి ఫస్ట్ కిక్ ఆఫ్ ఇనిషియేటివ్కి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను thanks చెప్తున్నాను. సో ఇందాక మాట్లాడినట్టుగా నేను రీఇటరేట్ చేయను, బట్ అగైన్ ఇండస్ట్రీస్ సంబంధించి మేనేజ్మెంట్ కానివ్వండి, లీడర్షిప్ కానివ్వండి, సో మీకున్న ఛాలెంజెస్ ఏంటో అవి మీకు తెలుసు, మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు. But again I just want to call out one thing. నేను I was just going through the numbers. So మన డిస్ట్రిక్ట్లో వచ్చేసి ఆల్మోస్ట్ 2000 crores invest చేస్తున్నారు. అబౌట్ 26 ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చిన దాంట్లో 2000 crores investment ఇక్కడ కనపడతా ఉంది. నా కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి, బై the way నా పేరు సొంగ రోషన్ కుమార్. సో నా కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి we looking at 348 crores of investment in Chintalapudi constituency, so which contributes almost 17% of the revenue or the investment in the district, Eluru డిస్ట్రిక్ట్లో. సో మీ ఛాలెంజెస్ లేకపోతే కొత్త ఆపర్చునిటీస్కి ట్యాక్స్ బెనిఫిట్స్, ల్యాండ్ ఇవన్నీ కూడా మరి ఎంపీ గారు అన్ని డిస్కస్ చేస్తారు. బట్ అగైన్ నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను, ఆల్ the entrepreneurs కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి. So I think we have to think about PPP model as well, private public పార్ట్నర్షిప్లో మనం వెళ్ళాలి. నా కాన్స్టిట్యున్సీ చూస్తే కలెక్టర్ గారు, getting on time is becoming aspirational and too ambitious because of the roads. So road conditions చాలా చాలా డిప్రెసింగ్గా ఉన్నాయి, చాలా డ్యామేజింగ్ ఉన్నాయి. దీంట్లో ఇండస్ట్రీస్ కూడా పార్ట్ ఉంది. I'm not pinpointing anyone, but again మీ యొక్క లాజిస్టిక్స్కి బిజినెస్ వాడుతున్నప్పుడు రోడ్స్ ఎంత డ్యామేజ్ అవుతున్నాయో ఎవ్రీడే నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నాను పర్సనల్గా యాజ్ అన్ ఎమ్మెల్యే. మరి ఆ పార్ట్లో రీసెంట్గా నేను పీపీపీ ఇనిషియేటివ్ తీసుకొచ్చాను. కొంతమంది కాంట్రాక్టర్స్, అలాగే దానికి మ్యాచింగ్ గ్రాంట్ కొంత నా మనీ ఇస్తున్నాను. దానిలో కొన్ని మేము రోడ్స్ కూడా మేము ఫిక్స్ చేస్తున్నాం, at least band-aid solution, అది not a long term solution. But ఇప్పుడు మీరు మీ ఇంటి ముందు రోడ్ ఎలా ఉంటే మీరు ఎట్లా డ్రైవ్ చేస్తారు అసలు?
For example, నేను వస్తున్నాను పాతరంపురం రోడ్ నుంచి, అక్కడ ఉన్నాయి కంపెనీస్ ఉన్నాయి. So that guy didn't even come to me and spoke to me. So తీసుకోండి, సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. మనకి ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది, సో మీకు గుడ్ will ఉంటుంది. సో దాన్ని మీరు అందరూ థింక్ చేయండి. I'm willing to participate with you and partner with you, collaborate with you to make every constituency from industry standpoint a friendly environmental దాంట్లో తీసుకెళ్తాము. But again, my humble request to all the industries here is to think about PPP model. Roads చాలా దారుణంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, గార్బేజ్ కంపెనీ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఓవర్లోడ్ ట్రక్స్ తోటి మరి వాళ్ళు ఎవ్రీడే కొన్ని టన్స్ ఆఫ్ తీసుకెళ్తూ ఉంటారు. మరి డెత్స్ కూడా అవుతున్నాయి. సో ఇదంతా కూడా బిహైండ్ the scenes అంతా కూడా అయిపోతూ ఉంది. బట్ అగైన్ రోడ్స్ కనుక ఫిక్స్ చేస్తే మీ పార్ట్నర్షిప్, గ్రాంటింగ్ పార్ట్నర్షిప్లో సేఫ్టీ పెరుగుతుంది, మీ యొక్క బిజినెస్ ప్రొడక్టివిటీ పెరుగుతుంది, సివిలియన్స్ సేఫ్టీగా ఉంటారు, ఇంకా మీకు బిజినెస్ గ్రోత్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ విషయంలో ఆలోచించండి. So these are the pain points. మనము ఫిఫ్త్ ఫ్లోర్ కట్టాలంటే మన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలి. మరి కొంచెం ఫౌండేషన్ మనకి బాగాలేదు కాబట్టి ఈ విషయంలో మీరు ఆలోచించి as a collective responsible సిటిజన్స్గా మీరు ఈ పీపీపీ మోడల్లోకి వస్తారని నేను ఆశిస్తున్నాను. And again, I thank everyone out here for this opportunity. So looking forward to a successful meeting and great business productivity. Thank you.
మన ఎంపీ గారికి, అలాగే మా ఎమ్మెల్యేలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఏదైతే మేము హామీ ఇచ్చామో ప్రాంతం కాబట్టి మీరందరూ కూడా మా ఏజెన్సీ డెవలప్ చేసే విధంగా ఇండస్ట్రీని మాకు మా కాన్స్టిట్యున్సీకి తప్పకుండా ఏర్పాటు చేయాలని మీ అందరికి కూడా కాన్స్టిట్యున్సీ నుంచి తెలియజేస్తున్నాం. అలాగే కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, కేంద్ర ప్రాజెక్ట్ ప్రాంతం పాలిత ప్రాంతం ప్రాజెక్ట్ దీన్ని ఉద్దేశించి అక్కడ మరింత డెవలప్మెంట్ చేయాలంటే ఇండస్ట్రీలు రావాలి. అక్కడ యువత, చదువుకున్నటువంటి యువత చాలామంది నిరుద్యోగంగా ఉన్నారు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించలేం కాబట్టి ఇలాంటి వాటిని డెవలప్ చేయాలని మా కాన్స్టిట్యున్సీ నుంచి నేను కోరుకుంటూ, అలాగే ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహేష్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
I'm very grateful for all the industrialists who has turned up. So ఇక్కడ చూస్తే all the important people, the entire powerful combo is here. District administration, district officials are here, my revenue people are here, and industries, pollution control, land సంబంధించిన ప్లానింగ్ అందరూ ఇక్కడే ఉన్నారు. అండ్ poilitical సైడ్లో we have honorable MPs and almost all the MLAs కూడా ఇక్కడ మన ఈ మీటింగ్ వచ్చారు. So this is the powerful platform to raise your issues. ఇంకా ఒక దీనికి ఫాలో అప్ గా మళ్ళీ ఒక ఇండస్ట్రియల్ మీటింగ్ కూడా ఉంది, we have schedule. But industrialist తోటి it is a good forum to raise all your issues. Land పరంగా కానీ, మీకు ఏమైనా పొల్యూషన్ పరంగా కానీ, any particular specific issues you have in your area, what is your interest, willingness to open more factories. Already మీరు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే we are part of the CRDA zone. నూజివీడ్లో కొన్ని ఏరియా మనకు సిఆర్డిఏ పరిధిలో వస్తున్నాయి. అది కాకుండా we are the closest district to the headquarters. So మనకి క్యాపిటల్కి చాలా దగ్గర ఉన్న యాక్సెస్ ఉన్న మంచి రోడ్స్ ఇంకా మనం ఆల్రెడీ ఏసీ అరవింద్ మేడం కూడా టేకప్ చేశాము. బట్ దగ్గర ఉన్న location wise also, and the district administration will be 100% supporting whatever you wanted as per the rules. So I request the industrialists to raise some points, your willingness, interest in opening more factories or extensions. ఏమైనా పర్మిషన్స్ కావాలా? మన ఎంపీ గారు కూడా చెప్పారు, we are taking up the Kolleru Lake issue also with the center, state and the center. So is there anything which you want to convey your response to this meeting? I request.
Is a Japanese expert. And Mr. P. Balakumar is a leader plant operations, and Mr. Ramohan, leader HR also there. So first of all, thank you all the dignitaries for giving such a platform to us. ఈ ప్లాట్ఫామ్లో ఇది రైట్ టైం కాదు తెలియదు, బట్ టూ పాయింట్స్ అయితే మేము డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇలాంటి ఆపర్చునిటీస్ మీరు మెన్షన్ చేసిన విధంగానే ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయిపోయింది ఇలాంటి ఎన్వైరన్మెంట్లో కూర్చొని డిస్కస్ చేసి ఒక ఇండస్ట్రీలో. Thank you, thank you so much for that. మా ప్లాంట్ 2018లోనే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు గ్లోబల్ సమ్మిట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ జపనీస్ టీమ్ ముందుకు వచ్చి అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది భీమడోల్లో. అండ్ రీసెంట్గా మా ఎమ్మెల్యే గారిని కూడా మేము మీట్ అయ్యి కొన్ని ప్రాబ్లమ్స్ ఆయనతో డిస్కస్ చేయడం జరిగింది. Thanks to sir as well. And main problem రీసెంట్గా మేము ఫేస్ చేస్తుంది మన రోషన్ సార్ చెప్పినట్టు roads, road infrastructure. So 2 kilometers almost 6 years నుంచి మేము ప్రీవియస్ ఉన్న గవర్నమెంట్ కానివ్వండి, ఆ ముందు కానీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. బట్ ఆ 6 ఇయర్స్ నుంచి కూడా ఆ 2 కిలోమీటర్స్లో మేము ఎలాంటి సపోర్ట్ కూడా మాకు దొరకలేదు. Even we are ready to collaborate some from management side also, but అదైతే మెటీరియలైజ్ అవ్వలేదు సమ్. రీసెంట్గా మా ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. సో రైనీ సీజన్ తర్వాత దాన్ని టేకప్ చేద్దామని చెప్పడం జరిగింది. బట్ ఓన్లీ మా కన్సర్న్ కమింగ్ 15th Chairman and CEO visits ఉన్నాయి జపనీస్ ఎక్స్పర్ట్స్. సో వాళ్ళు అదే రోడ్ నుంచి ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సో ఆ టైంలో వాళ్ళకి ఉండే ఇంప్రెషన్ అనేది కొద్దిగా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ లో మనం డిలే లో ఉంటే కనుక, సో వాళ్ళకి ప్లాంట్ ఎక్స్టెన్షన్ కానీ ఏవో కానీ వాళ్ళకి ఎలాంటి థాట్స్తో వెళ్తారు, ఆ ఒపీనియన్ ఎలా వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు, ప్రీ డిటర్మైండ్ అయిపోతారు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ చూస్తే. సో వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి కూడా కొంత ఆలోచించే పరిస్థితికి వెళ్తుందని మేము ఫీల్ అవుతున్నాం. అలానే మైన్స్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలానే మీ దృష్టికి కూడా తీసుకొద్దాం ఈరోజు అనుకున్నాం. బట్ ఆలోపి ప్లాట్ఫామ్ మాకు ఒక ఆపర్చునిటీగా దొరికింది. సో
గురించి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చా అన్నారు కలెక్టర్ గారికి, ఇది మినిస్టర్ గారికి. సేమ్ రిప్రజెంటేషన్ మాకు కూడా పంపించండి. We have a team in our office and collector గారు కూడా ఫాలోఅప్ చేస్తారు. మా ఆఫీస్లో కూడా ఒక టీం ఉంది, ఓన్లీ ఇండస్ట్రీస్ సంబంధించి ఫాలోఅపింగ్ కోసం ఒక టీం పెట్టాము. మీరు అక్కడ కూడా ఇవ్వండి. We'll get that policy decision made అండి. We'll follow up on that issue.
like that they used to communicate in each and every meeting that was, but I think it's not right decision. That is also please
Sir, what we'll do, sir, we will not do like that. You don't give it to the government. Then second to other constituencies, as also in this parliament also, that is our concern. And
for female associates. Almost 600 employees, 600 non-employees వరకు రావడం జరిగింది. బట్ వేరే సిరామిక్ ఇండస్ట్రీస్ ఇక్కడ ఉన్నాయి, but in AP there is no ceramic colleges. So when there is no specialized skills for ceramic.
college is there in North India. We are working out on that. I'm going to talk about that college in the parliament also. That we want to get it to our Eluru also.
మా టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి 100 crores అండి. దాంట్లో ఒక 60 crores plant and machinery, అది ఇంపోర్టెడ్ మిషనరీ. సో ఈ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు టోటల్గా టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్. సో దీనివల్ల ఏముందంటే కొత్తగా వచ్చే ఇండస్ట్రీస్ కానీ అలాగే ఎక్స్పాన్షన్ చేసే ఇండస్ట్రీస్ కానీ ప్రతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు అప్కమింగ్ కొత్త ఇండస్ట్రీస్ రావాలన్నా కూడా ఇది చాలా పెద్ద బర్డెన్ అయిపోతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.